అతనికి థౌజండ్ పర్సెంట్ మీకు హండ్రెడ్ పర్ థౌజండ్ పర్సెంట్ మీకు ఇస్తాడు. Thank you. వాళ్ళు మాకు చాలా టైం తక్కువ ఉందన్నారు. తర్వాత బ్లాక్ బస్టర్లో మేము అందరం కలిసి మాట్లాడతాం. మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది చిరంజీవి గారితోనూ ఈ సినిమా చేయటం. Thank you. ఈ సినిమాని డెఫినెట్గా చూసి అందరూ ఎంజాయ్ చేయండి. Thank you all.
Thank you, thank you so much.
సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బస్టర్ కొడుతున్నాం.
సంక్రాంతికి రఫ్ ఆడిచ్చేస్తున్నాం.
ఈ సినిమాకి చిరంజీవి గారు ఆకాశం అంత అండైతే, వెంకీమామ ఈ సినిమాకి చందమామ.
Twenty twenty six historical mega victory.
Anil, నేను ఒక్క రెండు మాటలు మాట్లాడతాను. ఈ సినిమాకి అవకాశం వచ్చినప్పుడు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. దాంతోపాటు ఒక చిన్న భయం కూడా స్టార్ట్ అయింది. ఎందుకంటే ఏదో ఒక రోజు ఇలా మైక్ పట్టుకొని మాట్లాడాల్సి వస్తుంది. చిరంజీవి గారి గురించి ఏం మాట్లాడాలి, అది మీకు తెలియందా, నాకు తెలియందా, ప్రపంచానికి తెలియందా? ఎందు- ఎందుకంటే ఆయన గ్రేస్ గురించి, ఆయన స్వాగ్ గురించి, ఆయన స్టైల్ గురించి మనందరికీ తెలియందా? నేను ఒకే మాట చెప్పాలనుకుంటున్నాను, ఒక్కటే మాట. ఒక్కొక్క తరానికి ఒక్కొక్క హీరో వస్తాడు. అన్ని తరాలకి ఉన్న ఒకే ఒక్క హీరో Megastar Chiranjeevi గారు. Sir, thank you so much అండి. ఈ సినిమాకి మీతో పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అంతే. అండ్ వెంకటేష్ బాబు గారితో, విక్టరీ వెంకటేష్ బాబు గారితో వరుసగా రెండో సినిమా, అది అనిల్ది. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన నా ఫ్రెండ్ అనిల్కి thanks చెప్తున్నాను. Thank you Anil. అనిల్తో ఫ్రెండ్షిప్ ఎంత బాగుంటుందో వర్కింగ్ అద్భుతంగా ఉంటుంది. Thank you. And Sahu గారికి అండ్ Sushmita Konidela గారికి ఆల్ the best అండి. సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you so much. And any center single hand మా విక్టరీ వెంకటేష్.